హలో అండి, నమస్తే. Welcome back to my channel Kollati Sunitha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. షాప్ నుంచి వచ్చాక ఇదిగోండి, ఇది బచ్చల కూర తీసుకున్నాను కర్రీ చేద్దామని. దీంట్లోకి రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, అలానే కొంచెం శనగపప్పు ముందు వాటర్లో వేసి నానబెట్టుకున్నాను. ఇంకా రొట్టె కోసమని కొంచెం పిండి కలిపి పెట్టుకున్నానండి. పొద్దున్న రైస్ ఉందండి, అందుకని కొంచెం పిండి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు శనగపప్పునైతే కుక్కర్లో వేసి ఒక విజిల్ వచ్చేదాకా ఇలా ఉడకబెట్టానండి. ఎందుకంటే శనగపప్పు తొందరగా ఉడకదు, ఆకుకూర తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకని కొంచెం ఇలా ఉడకబెట్టి పెట్టుకున్నాను. బచ్చల కూర ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసుకుని ముందైతే కర్రీ రెడీ చేస్తున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు అట్ల పెనం పెట్టుకున్నాను. ఇదిగోండి, అప్పుడే కరెక్ట్గా వంట స్టార్ట్ చేశాను. గ్యాస్ అయిపోయిందండి. ఇవి కూరకి అన్నీ రెడీ చేశాను. గ్యాస్ అయిపోయింది. ఇప్పుడే కరెక్ట్గా మంచి టయానికి అయిపోతుందండి గ్యాస్. ఎప్పుడన్నా అర్జెంటుగా చేసుకుంటాం కదా తొందరగా అవ్వాలని, ఇంకా అలాంటి టైంలో అయిపోతుంది. ఇంకా అసలే వచ్చాక షాప్ దగ్గర నుంచి వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా వంట మొదలెట్టేసరికి లేట్ అయింది. తొందర తొందరగా చేద్దాం అనుకున్నాను. అనుకునేసరికి ఇంకా గ్యాస్ అయితే అయిపోయిందండి. ఇంకా మళ్ళీ వేరే సిలిండర్ అయితే పెడుతున్నాను. షాప్ దగ్గర నుంచి రాగానే ఇంకా వంట మొదలెట్టలేదండి. ఇంకా రాగానే మా ఆయనకి టీ పెట్టించి ఇంకా నేను టీ తాగి కొద్దిసేపు అలా కూర్చున్నాను. ఇంకా కూర్చుని వంట చేయడానికి వచ్చాను. ఇంకా అలా లేట్ అయిపోయింది ఈరోజు. ఇంకా తొందరగా తొందరగా చేసేయచ్చులే ఎంతలే అనుకున్నాను. సరే అని ఇంకా తొందరగా కొండి స్టార్ట్ చేసాను. ఇంకా ఇప్పుడైతే కూర పొయ్యి మీద వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు వేగేసరికి చపాతీ అయితే రెడీ చేసుకుంటానండి. ముందు చపాతీకి చేసి పెట్టుకుంటాను. ఆ ఉల్లిపాయలు వేగేసరికి ఆ కూర చూసుకుంటా. రొట్టెల పీట ఉంది కానీ ఇంకా రొట్టెల పీట ఏం వాడనండి. ఇక్కడ గ్యాస్ పక్కన ఒక చెక్క పెట్టాను. ఈ వైట్ ఇది కనిపిస్తుంది చూడండి చెక్క. ఇంకా ఈ చెక్క మీద నేను చపాతీ చేసేస్తాను, బాగా వస్తాయి. ఇంకా దీని మీద రొట్టెల పీట పెట్టి చేస్తే అవేమో రొట్టెల పీట జరిగిపోతూ ఉంటుంది, సరిగ్గా రావు. ఇక దీని మీద చేస్తానండి. నాకేమో ఇది గోధుమ పిండిని జొన్న రొట్టె అండి. ఇది జొన్న రొట్టె మొత్తం రొట్టె జొన్న రొట్టె చేయమన్నారు మా ఆయన. ఇంకా నాకేమో మొత్తం జొన్న రొట్టె చేయడం రాదు, అంత పర్ఫెక్ట్గా రాదు జొన్న రొట్టె చేయడం. అందుకని గోధుమ పిండిని కొంచెం జొన్న పిండి కలిపి రెండు కలిపి ఇలాగ రొట్టె చేస్తున్నాను. రొట్టెలు చేయడమే కొంచెం నాకు లేట్ అవుతుందండి. ఇంకా వేరే ఏ పనైనా తొందరగా అయిపోతుంది కానీ రొట్టె చేయడం అంటే కొంచెం లేట్ అవుతుంది నాకు. ఆకుకూర కట్ చేసినట్టు పిండిలో పడినట్టుంది, దాంట్లో చపాతీలో వచ్చేసింది. సరేలేండి ఏదో తినేదే కదా అనేసి ఇంకా అలానే ఉంచేసాను. ఇంకొక పక్క రొట్టె చేసుకుంటా, ఇంకొక పక్క అయితే కూర చూసుకుంటున్నాను. ఈ కూర ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత శనగపప్పు వేసేసానండి. శనగపప్పు వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఫస్ట్ అయితే పసుపు వేయాలండి, నేను పసుపే వేస్తాను. ఇప్పుడు ఈ మగ్గేసరికి ఇంక ఈ పక్కన రొట్టె అయితే కాలుస్తున్నాను. ఓ పక్క చేసుకుంటా ఇంకా ఇలా అయితే కాల్చేస్తానండి, అయిపోతుంది తొందరగా.
మళ్ళీ ఇగో ఉల్లిపాయలు మగ్గినాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గాక ఈ ఆకుకూర కూడా వేసేస్తున్నాను. ఈ ఆకుకూర వేసేసుకోవాలి. బచ్చల కూర నేను తక్కువ అండి వండేది, ఎక్కువగా వండను, ఎప్పుడన్నా వండుతూ ఉంటాను. ఇగో ఇది చూసుకునేసరికి ఇక్కడ చపాతీ మాడిపోయింది. ఇప్పుడు ఆకుకూర వేసుకుని కలుపుకున్న తర్వాత దీంట్లోకి తగినంత కారం, తగినంత సాల్ట్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఉడకనివ్వాలి. ఈ ఉడికిన తర్వాత కొంచెం గరం మసాలా అండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. మామూలుగా ఆకుకూరలు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి వేయనండి. ఇది ఉల్లిపాయలు వేసి కొంచెం ఇగురులాగా వండుతున్నాను కదా, శనగపప్పు వేసాను, అందుకని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇంకో చూడండి, ఇప్పుడు ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, బ బచ్చల కూర శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి, రైస్లో కంట. చపాతీ చేశాను కాబట్టి ఇంకా ఇది చేస్తున్నాను. ఇంకా చపాతీ కూడా చేయడం అయిపోయింది. ఇంకా మా వారికి అయితే పెట్టేస్తున్నానండి ఫస్ట్. ఇంతకు ముందే కిచెన్లోకి వచ్చి అడిగెళ్ళారండి, ఇంకా అవ్వలేదా వంట అవ్వలేదా అని. బచ్చల కూర కొంతమంది తినరండి, ఇంకా నేనైతే వండుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఆకుకూరలు అన్నీ కూడా తింటూ ఉండాలండి. రెండు చపాతీ చాలు అన్నారు, ఇంకా రెండు చపాతీ అయితే తీసుకెళ్ళిస్తున్నాను. సపరేట్గా కూర అయితే ఇంట్లో వేసి ఇచ్చేస్తాను. ఇంకా నేనంటే తర్వాత తింటానండి, ఇంకా కొంచెం ఇంకా వేరే పనులు ఉన్నాయి చేసేసుకున్నాక అప్పుడు తింటాను. వేడివేడిగా ఉంది కూర చపాతీ. మా వారికైతే ఇచ్చాను, తింటున్నారు. చపాతీలో కర్రీ ఎలా ఉందంటే బాగుందన్నారు. ఈ రూమ్లో టీవీ సౌండ్ ఉందని వాయిస్ కట్ చేశాను. మీరు కూడా ఒకసారి బచ్చల కూర శనగపప్పు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.